రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ కంచుకోట రామాలయం వద్ద శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి కళ్యాణ మహోత్సవానికి భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అనంతరం కోరుకొండ 8వ వార్డు నెంబర్ తాటికొండ బుజ్జి దంపతుల చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవంకు వచ్చిన భక్తులకు పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క అందజేశారు. ఈ కార్యక్రమంలో తాటికొండ నరసింహమూర్తి, తాటికొండ శ్రీను తదితర ఆలయ కమిటీ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
వేదాహమేతం పురుషం నామాని కృత్వా అపివద త్వమేవం విద్వానమృతః భవతి నాన్యపంథాయనాయ విద్యతే. ఓం హేషదే లక్ష్మీ రాత్రే పాదాని రూపం.
సాంబశివరావు గారు ఉన్న వారిని వారి కుటుంబాన్ని శ్రీరామచంద్రమూర్తి అన్ని వేళ కాస్తాపడుతున్న మరి మరి కోరుతున్నాం. ఉమ్మడి భూరాజు గారు శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కోరిన కోరికలు తీర్చే రామవారు కోదండ రామయ్య గారు. అలాంటి రామవారి కళ్యాణం వచ్చి శ్రీరామచంద్రమూర్తి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీరామచంద్రమూర్తి కృపాకటాక్షములు పొందుతారు మరి మరి కోరి చేస్తున్నాం. కోరిన కోరికలు తీర్చే స్వామి కోదండ రామయ్య. అటువంటి స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిన మరి మరి కోరి చేస్తున్నాం.
జై శ్రీరామ్. కోరిన కోరికలు తీర్చే స్వామి కోదండ. భక్తులంతా కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీరామ దాతలు మా కమిటీ వారికి ఇవ్వాల్సిందిగా మరి మరి కోరి పెడుతున్నాం. స్వామివారి కళ్యాణ మహోత్సవం కోరి పెడుతున్నాం. ఇచ్చే దాతలు కమిటీ వారి చేతికి రూపాయలు అలంకరించారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీరామచంద్రమూర్తి అన్ని వేళ. అలాగే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవ సందర్భంగా కట్నకానికి ఇచ్చే దాతలు కోరిన కోరికలు తీర్చే స్వామి కోదండ రామస్వామి. అటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవం, స్వామివారి కళ్యాణ మహోత్సవం పద్మావతి గారు స్వామివారి కళ్యాణ మహోత్సవం 100 రూపాయలు అలంకరించారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీరామచంద్రమూర్తి అన్ని వేళ కాపాడుతూ మరి మరి కోరి. కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అలాగే తాడికొండ బుజ్జి గారు దర్శనం చేసుకుని స్వామివారి కృపా కటాక్షములు పొందుతారు మరి మరి కోరిపేస్తున్నాం. గోవిందా! ఎవరు కూడా గోవిందన మాట్లాడలేదమ్మా. గోవిందా! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. అమ్మా, జాగిరి ముక్క పిల్లలు ఎవరికి ఇవ్వట్లేదు, పెద్దవారికి మాత్రమే. పెళ్ళిళ్ళు అయిన పెద్దవారందరూ కూడా స్వామివారి సీతమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ సందర్భంగా సీతమ్మ తల్లి యొక్క జాగిరి ముక్కల్ని తాడికొండ బుజ్జి గారు పంచిపెడుతున్నారండి. అలాగే భక్తులంతా కూడా వచ్చి
శ్రీరామ కోదండరామ ఎంతో రుచిరా. రుచి ఓ రామ శ్రీరామ రుచి ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కడ రామ నీ నామ ఎంతో రుచిరా, రుచి ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామ ఎంతో రుచిరా, ఎంతో.